The Chennai Shopping Mall Shravana Sambaram KG Sale Nakshi Jewelry Mela flat 50% off.
And రీసెంట్గా ఈ ఫ్యూ డేస్లో నీ ఎపిసోడ్స్ రిలీజ్ అయిన తర్వాత చాలా హాట్ టాపిక్గా మారింది ఒక టాపిక్.
హ్మ్. ఆ!
ఏంటి నవదీప్ గారు శ్రీజాని ఒక కామనర్ పర్సన్ అలా అనడం ఏంటి?
హ్మ్. హ్మ్.
ఓ వచ్చేస్తారమ్మా, ఊపుకుంటూ వచ్చేస్తారమ్మా ఊరు నుంచి,
ఊపుకుంటూ వచ్చేస్తారు ఊరు నుంచి. హ్మ్.
సంథింగ్ ఆ వర్డ్స్ యూస్ చేశారు.
యాహ్! యాహ్!
సో అది రియల్గా ఇన్సైడ్ స్టేజ్ మీద జరిగిన సిట్యువేషన్ ఏంటి? అండ్ లాస్ట్లో అతను స్మైల్ ఇచ్చేది కూడా చిన్నది కనిపించింది.
ఆహా!
లైక్ నవదీప్ గారు అది కామెడీగా అన్నారా, సీరియస్గానే అన్నారా?
అవునా? లేదు లేదు. సీరియస్‌గానే.
Okay,
It's everything whatever happened అది మీకు ఆర్గానిక్‌గానే చూపిస్తున్నారు. అతను అట్లా తిట్టడం అదంటే యాక్చువల్లీ నవదీప్ గారు is very sweet. ఆ అగ్ని పరీక్ష షో మీరు ఎంత చూస్తున్నారో అంత చూస్తే ఆ షో నడిపించేది నవదీప్ గారే. Is very energetic. అసలు ఆ మొత్తం షో అంతా కూడా మాస్టర్ మైండ్ అనమాట అతను. అంత మంచిగా ఉంది. బట్ the thing is నాకు నిజంగానే ఆడియన్స్‌కి కొంతమందికి అది టాస్క్ ఫెయిర్ అనిపించింది. కొంతమందికి అన్‌ఫెయిర్ అనిపించింది. Most of the audience unfair అని ఫీల్ అయ్యారు. సో అక్కడ మేము చూసాం కాదు డైరెక్ట్‌గా, నాకు నిజంగానే అన్‌ఫెయిర్ అనిపించింది అనమాట. సో నాకు శ్రీముఖి గారు అడగగానే నిజంగానే అనిపించింది కాబట్టి నేను నార్మల్‌గానే బయట కూడా కొంచెం ఇలా తప్పులు జరిగితే స్టాండ్ తీసుకునే మనిషిని అక్కడ ఎదురుగా జరిగినప్పుడు ఖచ్చితంగా స్టాండ్ తీసుకుంటాను కాబట్టి సో నాకు ఎవరైతే అనిపించింది అంటే నేను డెఫినెట్‌గా రేస్ చేసి నాకు అనిపించింది అనగానే శ్రీముఖి గారు లేదు కూర్చో అని అనేశారు. బట్ తర్వాత నేను ఎక్స్‌పెక్ట్ చేయలేదనమాట. ఇలా నవదీప్ గారు నన్ను స్టేజ్ మీద పిలిచి ఇలా అడుగుతారు అని చెప్పి. అప్పుడు కూడా నేను చెప్పిన, నిజంగానే కల్కికి నీట్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేశారు, షాకిబ్‌కి ఎక్స్‌ప్లెయిన్ చేయలేదు అని చెప్పి. సో చెప్పినప్పుడు I don't know like ఎందుకు అట్లా అన్నారో ఏంటో తెలియదు కానీ, ఎందుకంటే నార్మల్‌గా is very genuine guy, చాలా ఎంటర్టైనర్ నవదీప్ గారు. నిజం చెప్తున్నా, లైక్ దగ్గరుండి నేను అన్ని ఎపిసోడ్స్ చూశాను కాబట్టి చెప్తున్నా, is very sweet. But ఆ టైంలో మరి I don't know why he said that. But అతను అనడం మాత్రం నిజంగానే అన్నారు. నాకు నిజంగానే ఫెల్ట్ బ్యాడ్. మీరు నాకు చూస్తే మొహం నాకు కొంచెం మాడినట్టు ఉంటుంది.
ట్రూ.
బట్ ఊరు నుంచి వచ్చేసా అనగానే ఇంకా చెప్దాం అనుకున్నాను కానీ థాట్ లైక్ ఆ సిచ్యువేషన్లో ఆ టైంలో it's not correct అని అనిపించి మిగతా వాళ్ళకే అనిపించలేదు, మిగతా వాళ్ళు ఎవరు కూడా రేస్ చేయలేదు టు బి ఫ్రాంక్ చెప్పాలంటే. సరే ఆ టైంలో సరే అన్నారు, అందుకు అప్పుడు కూడా నేను మూసుకొని అయితే వెళ్ళిపోలేదనమాట. నన్ను ఎందుకు మరి రప్పించారు, నాకు ఛాన్స్ ఇవ్వలేదు అసలు చెప్పడానికి ఎక్స్ప్లెయిన్ చేయడానికి. సరే అని చెప్పి వెళ్ళిపోయినాను అనమాట. బట్ ఆ టాపిక్ ఇక్కడ అయిపోయింది. ఇంకా దాన్ని క్యారీ ఫార్వర్డ్ చేసి నవదీప్ గారు కానీ షోలో కానీ లేదా నేను కానీ క్యారీ ఫార్వర్డ్ చేయలేదు. నెక్స్ట్ ఎపిసోడ్ చూస్తే it's all about fun entertaining అంతే తప్ప అదైతే క్యారీ ఫార్వర్డ్ చేయలేదు అనమాట. బట్ ఆ సిచ్యువేషన్ జెన్యున్గానే అక్కడ జరిగింది, నన్ను తిట్టడం అట్లా జెన్యున్గానే అయ్యింది.
నువ్వేం చెప్పాలనుకున్నావు ఆ టైంలో?
అదే లైక్ నిజంగానే అక్కడ అన్ఫేర్ జరిగింది టాస్క్ అనేది. కల్కికి నీట్గా ఎక్స్ప్లెయిన్ చేశారు, బట్ షాకీబ్కి నీట్గా ఎక్స్ప్లెయిన్ చేయలేదు. షాకీబ్ జనరల్గా కన్ఫ్యూజ్ అవ్వడానికి కారణం ఏంటంటే ఆ టాస్క్ నీట్గా ఎక్స్ప్లెయిన్ చేయకపోవడం వల్ల. అండ్ షాకీబ్ కూడా అక్కడ స్టాండ్ తీసుకోలేదన్నమాట తిన్నంగా. సో అదంతా ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకున్నా, but I didn't get that much chance. అది అంతే తప్ప చిన్న
సో అక్కడ చిన్న డిస్టర్బెన్స్ వచ్చింది.
సో ఇంకా రిమైనింగ్ అంతా హ్యాపీ హ్యాపీగా జరిగింది.
You should watch the episodes, ఏమయ్యాయో ఏందో, అప్ అండ్ డౌన్స్, టాస్క్లు ఎలా ఆడాను.
కానీ చాలా మంచిగా టాస్క్లు ఆడావని బయట వింటున్నామే.
యా, టాస్క్ ఇవన్నీ కూడా దెబ్బలు ఇవన్నీ కూడా టాస్క్ పరంగానే ఉంటాయి.
ఇచ్చి
యా, చాలా.
ఓ ఓకే. కానీ కొంతమంది కంటెస్టెంట్స్ దగ్గర వింటున్నా ఏంటంటే శ్రీజాని వాంటెడ్గా అలా లేపారు. శ్రీజ
మీకు ఎపిసోడ్స్ చూస్తేనే అర్థమవుతుంది. నేను ప్రతి ఒక్క టాస్క్ 100% ఇచ్చా. మీకు నేనేమి అంటే నేను కనిపించడానికి ఇలా కనిపించాను, కానీ ఈవెన్ జడ్జెస్, కంటెస్టెంట్స్ అందరూ కూడా షాక్ అయ్యారు, ఏంటి పిల్ల ఫిజికల్ టాస్క్ ఇంత బాగా ఆడుతుందా అని చెప్పి. ఎందుకంటే రిమైనింగ్ అమ్మాయిలతో పోల్చుకుంటే నేను జిమ్కి అది వెళ్ళలేదు, యోగాకి వెళ్ళలేదు, బట్ చాలామంది రిమైనింగ్ అమ్మాయిలు అందరూ జిమ్ అని ఫిట్నెస్ అని ఎక్కువ మంది ఉండేవాళ్ళు. సో వాళ్ళు జనరల్గా స్ట్రాంగ్ అనుకుంటారు. నేను జిమ్ అది నాకు సాఫ్ట్వేర్ 24 గంటలు కూర్చొని పనే కాబట్టి నేను జిమ్కి అది ఎప్పుడు వెళ్ళలేదు. But once they have seen me in task, they are literally shocked. లాస్ట్లో కూడా అందరూ నన్ను స్ట్రాంగ్ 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 అనుకుంటూనే ఉన్నారు తప్ప వీక్ అని ఎవరు కూడా నాకు చెప్పలే. సో ఎవరు నన్ను పుషప్ చేయలే, నేను పుషప్ అయ్యా. బట్ ఆబ్వియస్లీ మిగతా వాళ్ళకి ఎట్లా ఉంటుంది అంటే కో కంటెస్టెంట్స్ అంటే ఆబ్వియస్లీ అలా అనిపిస్తూ ఉంటుంది కాబట్టి అలా అనిపించి ఉంటుంది తప్ప no one pushed me up.
ట్రూ.
ఇంకా నన్నే తిట్టారు ఆడ కూర్చొని చెప్పాలంటే.
<laughs> అరే శ్రీజ, ఆదిరెడ్డి గారు సూపర్ రివ్యూ చేశారా నీ గురించి. సో అది వీడియో చూసిన తర్వాత నీకు ఎలా అనిపించింది అంటే లైక్?
నేను యాక్చువల్లీ ఆదిరెడ్డి గారు బిగ్ బాస్ ఫస్ట్ నుంచి కదా, నేను యాక్చువల్లీ లాస్ట్ టైం కూడా బిగ్ బాస్ చూసినప్పుడు జనరల్గా చూస్తాను ఆదిరెడ్డి గారి వీడియోస్ అవన్నీ కూడా చాలా బాగా చెప్తారు అని చెప్పి. సో బిఫోర్ the episode అనమాట, అతను మామూలుగానే లైక్ ఒకరికి సపోర్ట్ చేయాలి ఒకరికి సపోర్ట్ చేయకూడదు అన్నట్టు ఉండరు అనమాట. జనరల్గా అక్కడ ఎపిసోడ్ ఏమైతే అది చెప్తారు కదా. సో అతను చెప్పినప్పుడు కాంట్రవర్సీలు ఉంటుంది, మంచిగా ఉంటుంది. అంటే లైక్ నా నెగిటివ్స్ ఏంటో చెప్పారు, పాజిటివ్స్ ఏంటో చెప్పారు. సో మంచిగానే చెప్తున్నారు, it's fine. నాకు యాక్చువల్లీ నేను వేరే వాళ్ళ ఒపీనియన్ ఓకే ఇలా ఇలా ఉంది అని అనుకునే కన్నా మా ఇంట్లో వాళ్ళు షేర్ చేశారనమాట. చూడు ఆదిరెడ్డి ఇట్లా చెప్తున్నారు నీ గురించి, చూడు వేరే వాళ్ళు ఇట్లా చెప్తున్నారు నీ గురించి, ఏంటి నువ్వు కాంట్రవర్సీయా ఇది అని. ఇంట్లో వాళ్ళకి తెలుస్తుంది వీడియోలు చేస్తాము అని చెప్పి, బయట నన్ను ఏం ఎట్లా ఉందో అంత కరెక్ట్గా తెలియదు కదా. సో ఇట్లా అంటే వాళ్ళు కూడా ఓకే నువ్వు నీలాగే ఉన్నావు కదా అని చెప్పి ఏమనలే, మంచిగానే అనిపించింది యాక్చువల్లీ.
సూపర్. సో శ్రీజ, నీ స్ట్రాటజీ ఏంట్రా బిగ్ బాస్ హౌస్కి సెలెక్ట్ అయ్యి బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళిన తర్వాత? So commoners and celebrities two హౌసెస్లో, two houses మరి ఒక దగ్గర ఉంచుతారా ఎలా అనేది తెలీదు.
celebrities ఎట్లా చేస్తారు? No, we don't have it.
but నువ్వు ఎలా ప్లే చేయాలి అన్న థాట్లో ఉన్నావు?
స్ట్రాటజీ అంటే నాకు స్ట్రాటజీ పెద్దగా ఏం లేదు. ఇప్పుడు బిగ్ బాస్ అయినా అది ఒక రియాలిటీ షో, మన రియాలిటీ ఏంటో చూపించడమే. సో మాస్క్ పెట్టుకొని ఇలా ఆలోచించాలి ఇలా ఆలోచించాలి అని లేదు. I go with the flow. టాస్క్లు ఇస్తే ఆడతా, ఆర్గ్యుమెంట్ ఉందా నాకు నేను సపోర్ట్ చేసుకుంటా, నేను తప్పు చేశానా I accept my mistake. So I go with the flow, అంతే తప్ప అయ్యో ఇట్లా ఉండాలి అట్లా ఉండాలి, no, I cannot do that.
వైజాగ్ అమ్మాయా మజాకానా? Super. Sreeja, after Bigg Boss అగ్ని పరీక్షకి నీ స్టేజ్ మీద నీ ప్రోమో రాకముందు నీ లైఫ్ స్టైల్ ఎలా ఉండేది? ఈ జస్ట్ ఈ 15 డేస్లో నీ లైఫ్ స్టైల్ ఎలా చేంజ్ అయింది?
లేదు, అంటే ఎక్కడికెళ్ళినా నేను ముందు కొంచెం అంటే ఎంతైనా ఇంట్లో ఉంటాను కాబట్టి ఈ నైట్ ప్యాంట్ నైట్ టాప్ వేసుకొని తిరగడం అలవాటు. వైజాగ్ అంతా అట్లానే తిరుగుతాను అనమాట. సో ఈ మధ్య ఏంటంటే కొంచెం బయటికి వెళ్ళినప్పుడు మరీ అంత మేకప్ కాకపోయినా సరే ఒక మంచి డ్రెస్ అయినా వేసుకొని వెళ్దాం, గుర్తుపడుతున్నారు అనమాట జనాలు. అక్క బాడేమక్క, అక్క నువ్వు బాగున్నావు అక్క, నా ఓట్లు మీకే వేసామక్క అని చెప్తుంటే I'm happy. అంతే తప్ప మరీ ఓవర్గా ఏం ఫేమ్ వచ్చేలేదు, కానీ గుర్తుపడుతున్నారు జనాలు. So yeah
గుర్తుపడుతున్నారంటే హ్యాపీయెస్ట్ థింగే కదరా.
yeah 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 I'm happy, I'm happy.
Sreeja Sreeja Sreeja, నీలో అంటే ఆఫ్టర్ స్టేజ్ తర్వాత నీలో ఏమైనా చేంజ్ చేసుకోవాలి ఇది నేను అనిపించే థింగ్ ఏమైనా ఉందా?
యాక్చువల్లీ ఏంటంటే నేను చాలా ఓవర్ థింకర్. సో టాస్క్లు అయినా సరే ఇంత ఇస్తే నేను ఇంత ఆలోచిస్తాను అనమాట. సో అది చూస్తారు మీరు కూడా. సో నాకు టాస్క్లు ఏమి ఇచ్చినా సరే నాకు నార్మల్గా కూడా లైఫ్లో కూడా ఓవర్ థింకింగ్ చేసేస్తూ ఉంటా. సో ఒక టాస్క్ వచ్చినా సరే నేను చాలా ఎక్కువ ఆలోచిస్తాను, ఇది ఇట్లా ఎందుకు చేయకూడదు, అలా ఎందుకు చేయకూడదు, విన్ అవ్వడానికి డిఫరెంట్ డిఫరెంట్గా అనుకుంటూ ఉంటాను అనమాట. థింకింగ్ కొంచెం ఎక్కువ అనమాట. సో దానివల్ల టాస్క్లో ఒక్కొక్కసారి అప్ అండ్ డౌన్ అవుతూ ఉంటాయి. బట్ ఓవరాల్గా ఓవర్ థింకింగ్ కొన్ని కొన్ని టాస్క్లు నాకు బాగానే పనిచేసింది. బట్ కొంచెం తగ్గియాలనిపించింది. అండ్ మోర్ ఓవర్ ఏంటంటే ఆర్గ్యుమెంట్స్లో నాకు జనరల్గా ఏంటంటే కొంచెం వేరే వాళ్ళకి కూడా ఛాన్స్ ఇవ్వాలి అని అనిపించింది. నా వాయిస్ టోన్ కొంచెం లెస్ చేసుకోవాలి అని. Because నేను ఆర్గ్యుమెంట్ పెట్టినా వేరే వాళ్ళు ఆర్గ్యుమెంట్ పెట్టినా ఏంటంటే నా వాయిస్ వల్ల వేరే వాళ్ళకి కొంచెం ఇబ్బంది, ఇరిటేషన్గా అనిపిస్తుంది. అంటే ఇక్కడి నుంచి వస్తుంది నా వాయిస్, కొంచెం వాయిస్ గట్టిగా అంటే ఇక్కడి నుంచి వస్తుంది, ఇక్కడి నుంచి రాదు.
బేస్ వాయిస్ వస్తుంది.
బేస్ వాయిస్ వచ్చినా పర్లేదు, కీచు గొంతు వస్తుంది నాది.
ఓకే,
దానివల్ల ఏంటంటే ఇది అరుస్తుందే తప్ప ఇది లేదు అన్నట్టు ఉంటుంది అనమాట. బట్ నా పాయింట్ కరెక్ట్ అయినా సరే వినాలనిపించడానికి కొంచెం ఇప్పుడు అందరూ పాటలు పాడతారు, బట్ సింగర్స్ వాయిసే వినాలనిపిస్తుంది కదా. సో అట్లనే నా ఆర్గ్యుమెంట్ కరెక్ట్ ఉన్నా, లాజిక్ కరెక్ట్ ఉన్నా ఏంటంటే నా వాయిస్ వల్ల ఎక్కడో కొంచెం నెగిటివ్ అవుతానని ఇబ్బంది అయ్యి అది కొంచెం నా కంట్రోల్లో పెట్టుకోవాలి అని అనిపించింది అనమాట. That I need to change. But arguments వస్తే ఆబ్వియస్లీ కంట్రోల్లో ఉండదు కదా, అది కొంచెం చూసుకోవాలి అంతే.
సూపర్. శ్రీజ, నీ మైండ్ సెట్ ఎలా ఉంటుంది? కోపం ఎక్కువ?
కోపం ఉంటుంది, ఎక్కువగానే ఉంటుంది. షార్ట్ టెంపర్ నాకు కొంచెం.
జాగ్రత్తగా ఉండొచ్చా?
అంటే లైక్ జనరల్గా రాదు. నన్ను ఎవరైనా ఏమనంటే లైక్ నేను వెంటనే లేదు లేదక్క, నేను స్వీట్గా ఉన్న వాళ్ళు స్వీట్గానే ఉంటాను.
నేనేం అనలేదు కదా. కోపం
నన్ను ఏమనంటే మళ్ళీ వెంటనే ఇచ్చి పడేస్తాను అనమాట. అంటే వాళ్ళు పెద్దవాళ్ళు ఇట్లా వాళ్ళు మేము మోసుకోవాలి అట్లా ఉండను. సో ఎంత పెద్దవాళ్ళైనా సరే నన్ను ఒక మాట అంటే రెస్పెక్ట్ఫుల్గానే తిట్టడం కానీ ఆర్గ్యూ చేయడం కానీ నేను చేస్తాను. కొంచెం కోపం ఎక్కువే.
తింటున్నావమ్మా నువ్వేమైనా?
కనిపిస్తాను కానీ తింటా.
మరి ఎలా ఉన్నావేంట్రా?
లేదు లేదు తింటా.
కొంచెం అలా అవ్వాలంటే నేను ఏం చేయాలో చెప్పరా?
లేదు అంటే నేను జనరల్గా తక్కువే తింటా, మరీ ఎక్కువ ఏం తినేను అనమాట. బట్ యా బోన్ వెయిట్ ఎక్కువ ఉంటుంది నాకు, 53 నేను ఇలా కనిపించిన.
ఒరే కొంచెం కొంచెం తినమ్మా, లోపలికి వెళ్ళే లోపు తింటే మళ్ళీ ఇందులో సగం అయ్యి వచ్చావనుకో బయటికి, అసలు అక్కడ ఫుడ్ ప్రాపర్ ఉండదు టాస్క్ల్లో.
తింటా. అదే. చాలా అసలు. యాక్చువల్లీ చెప్పాలంటే ఇలా ఉన్నాను కాబట్టి అందరూ తినేం టాస్క్లు ఆడుతుందిరా అని అనుకుంటారు. బట్ ఎపిసోడ్ చూసినాక తినేంట్రా ఇంత బాగా టాస్క్లు ఆడుతుంది అనుకుంటారు.
వావ్.